మరి వ్యవసాయం చేసుకుంటందుకు బండెడ్లలాగా ఇటు దాపటెద్దులాగా అటు ఒలపటెద్దులాగా రైతన్నకు ఏ రకంగా సాయం చేసాయో, ఇక మరి ఇప్పుడు వంటింట్లో కూడా నీ దండం పెడితే ఇక ఉల్లిగడ్డ టమాటా కూడా అంతే సాయం చేస్తాయి ఇల్లాలకు. ఎందుకంటే మరి కుటుంబాన్ని మాట తగ్గించుకోవాలంటే ఇటు టమాటా ఉండాలా అటు ఉల్లిగడ్డ ఉండాలా. కానీ ఇప్పుడు ఆ ఇల్లాలు మార్కెట్లో పోయి టమాటాలు మందలు ఇస్తే నేను రాను, నేను దిగను, కొటారి కొమ్మల్నే కూర్చుంటా అంటుంది. ఓయి దండం పెడితే గారు నాయన, మొన్నటిదాకా కొటారి కొమ్మల్నే కూర్చుని కిందికి దిగే మళ్ళీ ఏమైంది టమాటా మళ్ళా కొటారి కొమ్మల కూర్చుంది అంటుర్రా. ఇక నిన్న మొన్న ఈ ముసుర్లు చల్లగుండా ఈ వాన ముసుర్లకు పంట అంతా పగ్గం పాడైపోయిందట. ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ దిగుబడులు లేవట. గందుకనే టమాటా ఇక ధర కొండెక్కి కూర్చుందట నుల్లా అబ్బలకొండ. ఇప్పుడు టమాటాను మందలు ఇచ్చేయాల లేదట. ఏమన్నా అంటే నేను 100కు తగ్గేదేలే అంటుందిలా టమాటా. ఇక దానికి తోడు నిన్న మొన్న 50-55 రూపాయలు అమ్మిన కిలో ఉల్లిగడ్డ ఇప్పుడు నీ దండం పెట్టి ఏకంగా ఇప్పుడు 60 రూపాయలు చేరుకుందట ఉల్లిగడ్డ రేటు. అబ్బా నేను దండం పెట్టి ఓ దిక్కు టమాటా కడుపులో మంట పుట్టిస్తుందంటే ఇగో ఏకంగా ఉల్లిగడ్డ కళ్ళ పొంట నీళ్ళు గారుస్తుందిలా, ఇగో నీళ్ళు కారిపిస్తుంది. గిది కథ నడుస్తుంది మొత్తానికి. ఇటు టమాటా అటు ఉల్లిగడ్డ బదులుకొని ఇక వంటింట్లో ఇల్లాలకు సుక్కలు చూపిస్తున్నాం ఇల్లా. ఇక మరి కుటుంబం మాట, కుటుంబం గౌరవం, కుటుంబం పద్ధతి, కుటుంబం వ్యవహారం, మరి కుటుంబం ఏ రకంగా మాట దక్కించుకోవాలనో ఏం చేయాలనో ఎట్ట చేయాలనో అని పాపం అంగడంగడి ఆగమాగమవుతుర్రట ఇంట్లో ఇల్లాలు. మరి చూద్దాం రేపు రేపు అయితే తగ్గుతుందా, ఇంకేమైనా ఇదవుతుందా, ఇంకా పెరుగుతుందా, ఎట్లనో ఏమో పోరా. మొత్తానికైతే టమాటా ఉల్లిగడ్డ ఇళ్ళల్లా పంచాయతీలు పెడుతున్నాయి ఇలా.